హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి ఉసిరికాయ నిల్వ పచ్చడి అండి. ఉసిరికాయలు అయితే ఇప్పుడు నీట్గా కడుక్కొని ఈ కొంతసేపు బాగా ఆరబెట్టుకొని తర్వాత ఒట్టి బట్టతో తుడుచుకొని ఏమైనా నలుపులు అవి ఉన్నాయంటే మొత్తం క్లీన్ చేసుకోండి. ఎందుకంటే చాలా డ నలుపులు అట్లాంటివి పుచ్చులు అవి ఇవి ఉంటాయన్నమాట. అవన్నీ వేస్తే చట్నీ పాడవుతుంది. ఈరోజు ఇప్పుడైతే మనం చట్నీ ఎలా చేయాలో దాని ప్రాసెసింగ్ మొత్తం పూర్తి వీడియోస్ చూద్దాము.
ఒక హండ్రెడ్ గ్రామ్స్ చింతపండు తీసుకున్నానని నేనైతే వన్ కేజీకి ఇది మొత్తం కొద్దిగా వేడి నీటి పోసి వేడి నీళ్ళు పోసి నానబెట్టాను. ఇప్పుడే చింతపండు అయితే వేడి నీటిలో నానబెట్టుకోవాలండి, లేదంటే చట్నీ పాడవుతుంది. ఇప్పుడైతే మనము పచ్చడి కోసం ఆవాలు ఎంచుకుందామండి. ఆవాలు మెంతులు. మంటని లో ఫ్లేమ్లో పెట్టండి, బాగా దోరగా వేయించుకోండి, మంచి స్మెల్ వస్తాయి. ఇప్పుడు తర్వాత దీంట్లో కొద్దిగా మెంతులు వేసుకుందాము. ఇదిగోండి మెంతులు అయితే నేను ఇన్ని వేస్తున్నాను. మెంతులు కొద్దిగా చూసి వేసుకోండి, ఎందుకంటే చట్నీ చేదయ్యే ప్రమాదం ఉంది దండిగా అయితే. ఇప్పుడైతే మెంతులు ఆవాలు రెండు వేగిపోయినాయండి. ఇవి కొంచెం చల్లారాక దీన్ని మిక్సీ వేసుకోవాలి. నెక్స్ట్ అయితే అండి చింతపండుని నీట్గా గుజ్జు తీసి ఈ టీ వడ పోసుకునే స్ట్రైనర్లో నీట్గా తీసేయాలండి. మొత్తము పీసు అది మొత్తం వచ్చేస్తుంది నీట్గా. ఇప్పుడు చింతపండు గుజ్జుని ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ అయితే ఇక్కడ బాణలు పెట్టుకొని నేనైతే తెల్ల నువ్వుల నూనె వేసుకుంటున్నానండి. పల్లి నూనె అన్నా నువ్వుల నూనె అన్నా ఏదో ఒకటి వేసుకోవచ్చు. చట్నీ టేస్ట్ బాగుంటుంది పల్లి నూనె నువ్వుల నూనె వేసుకుంటే. వన్ కేజీ ఉసిరికాయలు తీసుకుంటే హాఫ్ కేజీ కొద్దిగా ఎక్కువే పడుతుందండి ఆయిల్. ఇప్పుడైతే ఇప్పుడైతే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. తర్వాత దీంట్లో మనం గుజ్జు తీసి పెట్టుకున్నాం కదా చింతపండు, దాన్ని వేసుకుందాము. మంటని కొంచెం స్లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇప్పుడైతే దీంట్లో పసుపు వేసుకుందాం. నెక్స్ట్ ఇప్పుడైతే దీంట్లో పసుపు వేసుకుందామండి. పసుపు వేసుకొని దీన్ని బాగా కొంచెం సేపు ఆయిల్లో బాగా ఇది కానిద్దాము. ఇది ఎంతసేపు కొంచెం సేపు బాగా లో ఫ్లేమ్లో వేపితే చట్నీ పాడవ్వకుండా ఉంటుందండి. లేదంటే దీంట్లో వాటర్ చెమ్మ ఉంటే చట్నీ పాడవుతుంది.
ఇప్పుడైతే ఈ చింతపండు గుజ్జు ప్యాన్ కతుక్కోకుండా సపరేట్ అవుతుందో అప్పుడు తీసుకొని మనము దీన్ని పక్కకు పెట్టుకుందాము. ఇలా ఆయిల్ వదలాలండి పక్కకి. నెక్స్ట్ అయితే బాణీల్లో నూనె వేసుకున్నాం కదా, ఇప్పుడైతే ఆయిల్ హీట్ అవుతుంది. ఇప్పుడు దీంట్లో ఉసిరికాయలు వేసుకొని వేయించుకుందామండి. కొద్ది కొద్దిగా సిమ్లో పెట్టి వేయించుకోవాలండి, లేదంటే లోని వరకు వేగవు. మంచి చెక్క గానుగ నూనెలు వేసుకోండి, చట్నీ టేస్ట్ బాగుంటుంది. గానుగ నూనెలు, పట్టిన నూనెలు వేసుకోండి, చట్నీ బాగుంటుంది టేస్ట్. ఇప్పుడైతే ఇవి మనము బాగా సన్నగా లో ఫ్లేమ్లో పెట్టి బాగా మగ్గించుకుందామండి. ముక్క మెత్తగా అయ్యే వరకు మగ్గించుకోవాలి. ఇలా వేగాక తీసి పెట్టుకోండి. అన్నిటినీ ఇలానే వేయించుకోవాలి. ఉసిరికాయలన్నిటినీ ఒకసారి చెక్ చేసుకోండి కొద్దిగా మెత్తపడ్డాయో లేదో. అయితే కారము ఉప్పు అన్నీ క్వాంటిటీ చూసుకుందామండి. ఒక కేజీకి ఇట్లాంటి గ్లాస్, ఒక టీ గ్లాసు పెద్ద గ్లాస్ నిండా సరిపోతుంది. ఇదైతే దీనికన్నా కొద్దిగా చిన్న గ్లాస్ అనమాట. ఇది ఉప్పు ఈ ఫిఫ్టీ గ్రామ్స్కి కొంచెం ఎక్కువ ఉంటుంది. ఇదైతే ఆవపిండి అండి. మొత్తం చిన్న కారం ఎంత ఉంటుందో దాంట్లో ముప్పా వంతు ఉప్పు, దీనికన్నా కొంచెం తక్కువ ఆవపిండి అండి. ఇది క్వాంటిటీ. మనము దీంట్లో కారము, ఉప్పు, ఆవపిండి మూడు వేసుకొని బాగా కలుపుకుందామండి. కలుపుకున్నాక దీంట్లో ఇప్పుడు మనము చింతపండు గుజ్జు వేసుకోవాలి. దీంట్లోనే ఇప్పుడు చింతపండు గుజ్జు వేసుకొని బాగా కలుపుకోండి మొత్తము. ఇలా కలుపుకున్నాక దీంట్లో ఇప్పుడు ఉసిరికాయలు వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనము వేపి పెట్టుకున్న ఉసిరికాయలు వేసుకుందాము. వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోవాలండి. ఉప్పు కారము అంతా కలియబెట్టుకోవాలి. ఉప్పు కారం అన్నీ నీట్గా చింతపండు అంతా ఉసిరికాయలకు పట్టుకునేటట్టు బాగా మెత్త బాగా కలుపుకోవాలండి నీట్గా. దీంట్లోనే ఇప్పుడు వెల్లుల్లిపాయలు వేసుకున్నాము. తర్వాత దీంట్లో మనం కాగబెట్టుకున్నాక మిగిలింది కదా నూనె, అది గోరువెచ్చగా అయ్యాక దీంట్లో కలుపుకోవాలండి. ఇప్పుడైతే దీంట్లో మనము నూనె వేసుకుందాము.
నూనె పోసుకొని ఒకసారి దీన్ని కలియబెట్టుకోవాలండి. ఇదిగోండి, ఉసిరికాయ నిల్వ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇది మూడు రోజుల తర్వాత ముక్క బాగా మగ్గుతుంది, తర్వాత తీసుకొని తినాలండి. అంతవరకు దీన్ని కదిలియకూడదు. మూడు రోజుల తర్వాత దీన్ని కలిపి పెట్టుకొని ఒక జాడీలో కానీ ఎయిర్టెడ్ గాజు సీసాలో కానీ దేంట్లో అయినా వేసుకొని పెట్టుకోవచ్చండి. చూస్తున్నారు కదా, నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఫార్వర్డ్ చేయండి. Bye bye.